అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను గోంగూర కూర ఎలా చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు తీసుకొని మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్నాను. కూర చేసుకోవడానికి నేను రెండు టీ స్పూన్ల పల్లి ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు, ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టీ స్పూన్ల పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే కారం కోసం ఒక ఎండుమిరపకాయ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండుమిరపకాయ బదులు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఇంగువ వేసి కలుపుకుంటున్నాను. ఈ కూరలో పోపు గింజలు ఎక్కువగా ఉంటే చాలా రుచిగా ఉంటాయి. పోపు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. నేను ఉల్లిపాయ ముక్కల మీద ఉప్పు ఏమీ వేయడం లేదు, మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవాలి, లేదంటే ఉల్లిపాయ ముక్కలు అడుగు పట్టేస్తాయి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా వేగనవసరం లేదు, ఇలాగ ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో గోంగూర వేసుకొని కలుపుకోవాలి. గోంగూరని నేను ఇలాగా ఆకులుగానే తీసుకుంటున్నాను, వీటిని నేను కట్ చేయడం లేదు. గోంగూర కట్ చేసుకుంటే జిగురుగా ఉంటుంది, కూర అంతా జిగురుగా ఉంటుంది. ఇలాగ ఆకులుగా వేసుకుంటూనే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఆకుతో పాటు పూర్తిగా మగ్గుతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ కిందకి పైకి కలుపుకోవాలి, కూర మగ్గుతుంది. చూసారు కదా, కూర అంతా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో నేను ఒక టీ స్పూన్ పసుపు వేసి కలుపుకుంటున్నాను. ఈ కూర రెండు రోజుల పాటు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టనవసరం లేదు. పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఒకసారి ఇలాగా కలిసేలాగా కలుపుకొని వేయించుకోవాలి. కాసేపటి తర్వాత గోంగూరలో నీరు వస్తుంది, ఈ నీరు పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే కూర అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీనిలో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. కారం తినేవాళ్ళు కూడా కారం వేసుకోండి. మేము కారం తినము, అందుకని నేను కారం వేయడం లేదు. మీరు కావాలంటే కారం కూడా వేసి కలుపుకోండి. గోంగూర పూర్తిగా వేగే వరకు వేయించుకోవాలి, అప్పుడే కూర చాలా రుచిగా ఉంటుంది.
ఆకు అంతా ముదురు కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ గోంగూర కూర అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.